హాయ్ అండి, ఇవాళ కా క్యాప్సికమ్ కూర చేసుకుంటున్నాం. ఇదిగోండి క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇప్పుడే మిక్సీ పట్టానండి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను కదండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఎందుకంటే ఆయిల్ వేడెక్కిపోయింది కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఇక పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటాలు వేస్తున్నాను. ఒక నాలుగు పెద్ద టమాటాలు కోసాను. హాఫ్ కేజీ క్యాప్సికమ్కి. ఇవి వేగుతున్నాయి కదా, ఇవి బేగా టమాటాలు అవి బాగా వేగడం కోసం ఉప్పు వేస్తున్నాను సరిపడంత. అవి వేగుతున్నాయి కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ అండి క్యాప్సికమ్. తర్వాత రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు. ఇవి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు సరిపడని నీళ్ళు వేస్తున్నాను. కూర ఉడికిపోయింది.
క్యాప్సికం క్యాప్సికం కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.